Hello everyone, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన ఛానల్లో బోడ కాకరకాయతో ఫ్రై చేయబోతున్నానండి. దీన్ని స్పైన్ గార్డ్ అంటారు ఇంగ్లీష్లో. తెలుగులో బోడ కాకరకాయని ఇంకోటి గో కాకరకాయ అని కూడా అంటారు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ అయితే నేను ఒక పావు కిలో బోడ కాకరకాయలు అయితే తీసుకొని మంచిగా వాష్ చేసుకొని, పైన మట్టి ఉంటుందండి, సో అందుకే మంచిగా వాష్ చేసేసుకొని అలా పైన హెయిర్ అంతా అయితే చాకుతో అలా గీరేస్తున్నానండి. మీకు ఇలా తీయటం కష్టం అనుకున్న వాళ్ళు దీంట్లో వేడి నీళ్ళు వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకొని వాష్ చేసుకోండి. అలా కూడా హెయిర్ పోతుంది. నాకు అలా అలవాటు కాబట్టి నేను పైన హెయిర్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకొని అలా పొడవు ముక్కలు అయితే కట్ చేసుకోండి, లేకపోతే దొండకాయ ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా పొడవుగా కట్ చేసుకున్నానండి. లోపల సీడ్స్ కూడా ఉంచుకోండి, తినేటప్పుడు బాగుంటుంది. అలా అయితే కట్ చేసేసుకుని అవి పక్కన పెట్టేసుకున్నాను. దీంట్లో కరెక్ట్గా రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. పైన తొక్కు తీసేసుకొని వాష్ చేసుకొని అలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకు కూడా వాష్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని బాండి హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు వేసుకున్నానండి. వన్ స్పూన్ ధనియాలు ఫ్రై అయిన తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో కొబ్బరి, చిన్నులపాయలు, కొంచెం చింతపండు వేసుకొని ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసుకొని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని గుప్పడి పుట్నాల పప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు కాకరకాయలు అలా ఫ్రై చేసుకోవడానికి మీకు సరిపడా ఆయిల్ వేసుకోండి. నేనైతే ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలు అనేవి కొంచెం అలా సాట్ చేసుకోవాలండి. వన్ సెకండ్ సాట్ చేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఈజీగా మగ్గిపోతాయండి. మూత పెట్టేసుకొని బాగా కలుపుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు. మరీ ఎక్కువ తిప్పేకండి, ముక్క అనేది నలిగిపోతుంది. ఎందుకంటే సాఫ్ట్గా ఉంటుంది, మూత పెడతాం కాబట్టి తర్వాత మగ్గిపోయి అలా తిప్పేసుకుంటూ కలుపుకోవాలి. అందుకే మీకు అక్కడ స్లో మోషన్లో చూపించానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కాకరకాయ కాకుండా ఇలా బోడ కాకరకాయ కూడా బోడ కాకరకాయ కూడా ఒకసారి తెచ్చుకొని ఫ్రై చేసుకోండి. సేమ్ ఇలా నేను చేసినట్టు చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి అయితే మగ్గించుకుంటున్నానండి. ఈ లోపు మనం ఫ్రై చేసుకున్న పదార్థాలన్నీ మిక్సీగా పట్టుకోవాలి, మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పౌడర్ చాలా చాలా టేస్ట్ ఇస్తుంది బోడ కాకరకాయలోకి. సేమ్ ఎగ్జాక్ట్గా నేను చెప్పిన పదార్థాలే వేసుకోండి, బాగుంటుంది. మీకు కావాలనుకుంటే దీంట్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు. పౌడర్ అయితే అలా మెత్తగానే పట్టుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే మనకి మగ్గిపోతుంది చూసారా అండి. బోట కాకరకాయ అనేది కొంచెం ఇంకొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ చూసారా పైకి రాలేదు. కొంచెం కొంతసేపటికి ఇంకా పైకి ఆయిల్ వస్తుంది. అలా పైకి ఆయిల్ వచ్చేస్తుంటే పక్కకు తీసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవడమే అండి. తర్వాత ప్రాసెస్ ఏంటో చెప్తాను. చూసారా మనకి పైకి ఆయిల్ వస్తుంది చూడండి, ఇక్కడ గమనించండి. మనం మరీ పచ్చిగా తీసేస్తే బాగుండదండి, కొంచెం ఎగ్జాక్ట్గా కరెక్ట్గా తీయాలి. పైకి ఆయిల్ వచ్చింది చూసారా. ఇలా పైకి ఆయిల్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇదంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలండి, హై ఫ్లేమ్లో కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిగా లోపల నుంచి ఫ్రై అవుతుంది.
ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు అదే బాండీలో మీకు కావాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. నాకైతే ఆయిల్ సరిపోయింది. దాంట్లోనే పోపు దినుసులు అయితే వేసుకుంటున్నానండి. పోపు దినుసులు ఎండుమిర్చి అయితే వేసుకోండి. కావాలంటే మీకు కొంచెం అక్కడక్కడ క్రంచీగా తగలాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు పోపు దినుసులు అనేవి. నేనైతే కొంచెమే వేసాను. పోపు దినుసులు మంచిగా ఫ్రై అవ్వాలండి. పోపు దినుసులు మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు కరివేపాకు అయితే వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అవ్వటానికి కొంచెం ఉప్పు అయితే అక్కడ యాడ్ చేస్తాను నేను. చూసారా అండి, పోపు దినుసులు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు ఉల్లిపాయలు కరివేపాకు అయితే వేసా వేసాను. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేస్తాను చూడండి. కొంచెం త్వరగా మగ్గటానికి వేసాను అంతే, అక్కడ స్పెసిఫిక్గా ఏం వేయలేదు, కొంచెం మగ్గటానికే వేసాను. ఉల్లిపాయలు కూడా మరీ ఫ్రై అవసరం లేదండి, కొంచెం మనకి కాకరకాయకి వేపుతాం కదా, అలా వేపితే సరిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలామంది ఈ బోడ కాకరకాయలు ఏంటో అని తీసుకొచ్చుకోరు కదా, ఒకసారి తెచ్చుకొని ఫ్రై చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలనుకుంటే మీరు అవి కాయలు కాయలుగా కూడా వేసుకోవచ్చు అండి. గుత్తొంకాయకి కట్ చేసినట్టు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. బట్ ఇలా అయితే బాగుంటుందని చెప్పి అయితే నేను ఇలా కట్ చేసుకుంటాను ప్రతిసారి. మీకు ఎవరైనా గుత్తొంకాయలాగా కావాలనుకుంటే రెసిపీ మళ్ళీ నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, అలా కూడా చేసి చూపిస్తాను. ఇప్పుడైతే మనకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి చూసారండి, కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. అక్కడ కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకొని, సారీ ఫ్రై చేసుకున్న బోడ కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకొని అలా ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. అక్కడ చూ చూస్తున్నానండి సాల్ట్ సరిపోయిందా లేదా అని. ఇప్పుడైతే చూసారండి, రెండు ముక్కలు కరెక్ట్గా వేగిపోయినాయి ఒకే కలర్లో. అలా మొత్తం వేగిన తర్వాత దాంట్లో మనం మిక్స్ మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు సాల్ట్ సరిపోతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. అలా మొత్తం పౌడర్ అంతా మిక్స్ అయ్యేటట్టు అయితే ఒకసారి కలుపుకోవాలి. అక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఇంకొంచెం అయితే మళ్ళీ వేస్తున్నాను చూడండి, అక్కడ సరిపోలేదని. కారం వేసిన తర్వాత మళ్ళీ అయితే ఒకసారి కలిపేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే అండి. అంతే అండి, టేస్టీ టేస్టీ బోడ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ నిజంగా చాలా చాలా బాగుంటుంది. కొంచెం కొత్త ఫ్లేవర్గా అనిపిస్తుందండి. మీకు ఎప్పుడు తినని ఫ్రై లాగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఎలా కుదిరిందో. Thank you so much for watching అండి. Please like, share and subscribe my channel. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన రెసిపీస్ అనేవి మీరు షేర్ చేస్తారే అనుకుంటున్నానండి. షేర్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Take care. Bye bye.